ఫ్రెండ్స్, ఈరోజు మన ఎపిసోడ్లో మధ్యతరగతి ప్రజలు, కామన్ మ్యాన్ ధనవంతులు అవ్వాలంటే ఉన్న మార్గాలు ఏమిటి? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక డాక్టర్ ఉన్నారు, మంచి పెద్ద డాక్టర్, మంచి సర్జన్ అతను. అయితే అతను చదువుకున్న చదువుకి అతన్ని బీట్ చేయాలంటే మనం మా డాక్టర్ చదవలేని వ్యక్తి కానీ ఇంకొకరు కానీ అతని యొక్క బీట్ చేయలేం, అతను చేసే ఆపరేషన్ని బీట్ చేయలేం. పెద్ద ఇంజనీర్ ఉన్నారు, గొప్ప ఇంజనీర్, ఆర్కిటెక్ట్ లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్, అతను కూడా మనం బీట్ చేయలేం, అంటే అతను మనం జయించలేం ఏది అతని వృత్తిలో. కానీ ఒక కామన్ మ్యాన్ అంటే పెద్దగా చదువు లేకపోవచ్చు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవచ్చు, రూరల్ ఏరియా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి అయినా అవ్వచ్చు, డిగ్రీ ఎడ్యుకేషన్ లేకపోయినా పర్వచ్చు, కానీ ఫినాన్స్లో అంటే ఆర్థికంగా ఈ డాక్టర్స్ని కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని కానీ పెద్ద పెద్ద ప్రొఫెషన్లో ఉన్న వారిని చేయించాలంటే ఫినాన్స్ రంగంలో మనం వారికంటే ఎక్కువ మనం సంపద సృష్టించుకోవచ్చు. ఎలా సృష్టించుకోవచ్చు వారికంటే ఎక్కువ మనం అంటే, ఇప్పుడు చూడండి, నెలకు 2 లక్షలు వచ్చిన వ్యక్తి అతను సరిగా ఇన్వెస్ట్ చేసుకోకుండా వచ్చింది వచ్చినట్టు ఖర్చు చేసుకుంటే అతనికంటే కూడా నెలకి 50,000 30,000 వస్తున్న వ్యక్తి కూడా వచ్చిన అమౌంట్లో కొంత భాగం ఒక 20%, 25%, 30% ఇన్వెస్ట్ చేసుకుంటే దీర్ఘకాలంలో మనం ఎవరైతే చెప్పామో డాక్టర్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, సైంటిస్టులు కానీ, పెద్ద మంచి ప్రొఫెషన్లో ఉన్న వారిని మనం ఫినాన్స్ రంగంలో బీట్ చేయొచ్చు. ఎలా బీట్ చేయొచ్చు? ఇప్పుడు కామన్ మ్యాన్, ఒక యూత్ ఎలా బీట్ చేయొచ్చు అయితే ఇన్వెస్ట్ చేయటం ద్వారా బీట్ చేయొచ్చు. మనం ఏమంటున్నామంటే ఆర్డినరీ పీపుల్కి, మధ్యతరగతి ప్రజలకి don't save, savings చేయొద్దు. ఇక్కడ సేవింగ్స్ అంటే ఏమిటంటే బ్యాంకుల్లో పెట్టడం, ఆర్డీఎఫ్డిలో పెట్టడం, పోస్ట్ ఆఫీస్లో పెట్టడం, ఎండోమెంట్ పాలసీస్ తీసుకోవటం సేవింగ్స్ కింద వస్తాయి. సుకన్య సమృద్ధి అంటే సేవింగ్స్లో ఏమవుతుందంటే మీకు డబ్బుకి రిస్క్ ఉండదు సేవింగ్స్లో, అంటే మీ డబ్బు కిందకి వెళ్ళదు. కానీ వచ్చే వడ్డీ ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం కూడా బీట్ కాదు. అంటే మనం ఈ సంవత్సరం 100 రూపాయలకి ఏ వస్తువులు అయితే వస్తాయో నెక్స్ట్ ఇయర్కి అవే వస్తువులు రావాలంటే ఒక 6% మన దేశంలో ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం 5-6% ఉంటుంది, అంత పెరుగుతుంది. అంటే 105 రూపాయలు 106 రూపాయలు మనం నెక్స్ట్ ఇయర్కి పెడితే కానీ ఆ వస్తువులు రావు. అంటే మన డబ్బు విలువ తగ్గిపోతూ ఉంటుంది ఇన్ఫ్లేషన్ వల్ల. అయితే మనకి సేవింగ్స్లో ఏంటి, సేవింగ్స్లో 3 to 4%, ఎఫ్డిఆర్డీలో 6 to 7% వస్తుంది. ఎండోమెంట్ పాలసీలో కూడా 5% వస్తుంది. కాబట్టి మనం సేవింగ్స్ వద్దు ప్రజల్ని అంటున్నాం. అలాగే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్, స్పెక్యులేషన్ అని ఉంటుంది. స్టాక్ మార్కెట్లోకి వెళ్ళి ట్రేడింగ్ వద్దు, స్పెక్యులేషన్ వద్దు. ట్రేడింగ్ స్పెక్యులేషన్లో మీకు మొత్తం డబ్బు పోగొట్టుకుంటున్నారు. 100కు 95% మంది ప్రజలకి సంవత్సరానికి 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయలు యావరేజ్గా పోతున్నాయి. అంటే SEBI government body, SEBI Securities Exchange Board of India, independent body. అంటే స్టాక్ మార్కెట్ క్యాపిటల్ మార్కెట్స్కి వాళ్ళు రెగ్యులేటర్ బాడీ. వాళ్ళు చెప్తుంది ఏంటంటే అఫీషియల్ డేటా 100కు 95 మంది పోగొట్టుకుంటున్నారు. కాబట్టి స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ స్పెక్యులేషన్ వద్దు. మరి ఏం చేయమంటున్నామంటే గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మీరు ఓనర్స్ అవ్వండి. మీరు ఎంబీబీఎస్ చదవలేదు కానీ మీరు హాస్పిటల్లో ఓనర్ అవ్వచ్చు. మీరు బీటెక్ ఎంటెక్ చదవలేదు కానీ మీరు సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఓనర్ అవ్వచ్చు. మీరు బీకామ్ ఎంకామ్ చదవలేదు కానీ మీరు బ్యాంక్స్లో ఓనర్ అవ్వచ్చు. మనం ఇక్కడ ప్రజల్ని ఏం ఎడ్యుకేట్ చేస్తున్నామంటే అండి, ప్రజలారా మిత్రులారా, మనం ఏం ఎడ్యుకేట్ చేస్తున్నామంటే కంపెనీస్లో రెండు రకాల కంపెనీస్ ఉంటాయి. ఒకటి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీసు, రెండు పబ్లిక్ లిమిటెడ్ కంపెనీసు. ఇప్పుడు చూడండి, మీ చుట్టుపక్కల మీ ఇంటి దగ్గరలో ఒక మంచి హోటల్ ఉంది, బ్రహ్మాండంగా నడుస్తుంది. మీరు ఆ హోటల్లో టిఫిన్ చేశారు, భోజనం చేశారు, చక్కగా ఉంది. మీకు ఆ హోటల్లో పార్ట్నర్షిప్ కావాలని ఉంది. మీరు వెళ్ళి అడిగితే వాళ్ళు పార్ట్నర్షిప్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే ఆ ఓనర్కి మిమ్మల్ని పార్ట్నర్షిప్ జాయిన్ చేసుకోవడం ఇష్టం లేదు. ఆ ఓనరు అతనితో మీకు పార్ట్నర్షిప్ కావాలంటే ఆ ఓనరు కూతురునో, లేదంటే అతను పెళ్లి చేసుకోవటమో, లేదా అతనితో బంధుత్వం కలుపుకోవటమో, లేదంటే స్నేహం చేసి నమ్మకం కలగజేసుకోవటమో చేస్తే కానీ మీకు ఓనర్షిప్ రాదు. ఎందుకని? ఈ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. లేదంటే పెద్ద మంచి హాస్పిటల్ ఉంది మీ ఇంటి దగ్గరలో, అక్కడ మీకు ఓనర్షిప్ కావాలంటే రాదు. అయితే అలాగే హోటల్స్లో పబ్లిక్ లిమిటెడ్ హోటల్స్ అని ఉంటాయి. సపోజ్ ఉదాహరణ అర్థం కావడం చెప్తుంది, మీకు ఇండియన్ హోటల్ ఉంది, తాజ్ హోటల్స్ ఉన్నాయి. అలాగే హాస్పిటల్స్లో public limited hospital, private limited hospitals, public limited hospitals. Public limited hospitals అంటే ఈ కంపెనీస్ గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ అయ్యి లిస్ట్ అయి ఉంటాయి, స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి ఉంటాయి. వాటిల్లో మీకు ఓనర్షిప్ కావాలంటే మీరు ఎవ్వరిని అడిగే పని లేదు. మీకు ఆ హాస్పిటల్ చైర్మన్తో శత్రుత్వం ఉంటే కూడా మీరు హాస్పిటల్లో ఒక షేర్ కొనుక్కుంటే మీరు అందులో కూడా పార్ట్ ఓనర్ అవుతారు. అయితే పబ్లిక్ లిమిటెడ్ హాస్పిటల్స్లో మీరు ఓనర్ అయితే సపోజ్ ఉదాహరణ కోసం మీకు చెప్తున్నాను, కిమ్స్ హాస్పిటల్ ఉందండి. కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్ ఓనర్ కాదు, అతను ఎంప్లాయ్. కానీ కిమ్స్ హాస్పిటల్ షేర్లు కొనుక్కుంటే మీరు పార్ట్ ఓనర్ అవుతారు. అంటే దీర్ఘకాలంలో ఒక 20 ఏళ్ళు, 25 ఏళ్ళు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే మీకేమైందంటే ధనం సమకూరే అవకాశం ఉంది. అయితే ప్రజలు నేనేం చెప్తున్నానంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఒకే కంపెనీ షేర్ కొనుక్కుంటే అయితే ఆ కంపెనీ కోట్లు కురిపించవచ్చు, లేదా ఆ కంపెనీ దివాలా తీస్తే మన డబ్బులు జీరో అవ్వచ్చు, లేదా 90% 80% డబ్బు కూడా పోవచ్చు. అందుకని ఆర్డినరీ ప్రజలు మీరు ధనవంతులు అవ్వాలంటే గ్రూప్ ఆఫ్ కంపెనీ, మీరు 100 రూపాయలు పెట్టినా 500 రూపాయలు ఇన్వెస్ట్ చేసినా ఒక కంపెనీలో పెట్టొద్దు, గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఓనర్స్ అవ్వండి. గ్రూప్ ఆఫ్ కంపెనీలు ఏట్లో అవ్వండి? భారతదేశంలో ఉన్న టాప్ మోస్ట్ బ్యాంక్స్లో మీరు ఓనర్ అవ్వండి, టాప్ మోస్ట్ FMCG కంపెనీస్లో మీరు ఓనర్స్ అవ్వండి, టాప్ మోస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో మీరు ఓనర్స్ అవ్వండి. అంటే cement, steel, paints, top most రక్షణ కంపెనీస్లో మీరు ఓనర్స్ అవ్వండి, టాప్ మోస్ట్ ఎలక్ట్రానిక్ కంపెనీస్లో మీరు ఓనర్స్ అవ్వండి, టాప్ మోస్ట్ హాస్పిటల్స్. ఒకటి కాదు, నేనేమంటున్నానంటే టాప్ మోస్ట్ ఫినాన్షియల్ కంపెనీస్లో ఓనర్స్ అవ్వండి. గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మీరు ఓనర్స్ అయితే ఏమవుతుందంటే రిస్క్ తగ్గిపోతుంది. అంటే ఆర్డినరీ పర్సన్స్కి డబ్బు పోయే అవకాశం తగ్గిపోద్ది. మరి ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఓనర్స్ అయితే కూడా మీ డబ్బు తగ్గుతుందా అంటే రిస్క్ ఉంటుంది. రిస్క్ అంటే ఏమిటి? మీరు 100 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే 1 ఇయర్లో 90 కావచ్చు, 80 కావచ్చు, అంటే -10% కావచ్చు, -20 కావచ్చు, -30 కావచ్చు, -40 కూడా కావచ్చు. అయితే దీర్ఘకాలంలో గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంటే Sensex అంటే ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ 30 కంపెనీస్ని Sensex అంటారండి. ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ 50 కంపెనీస్ని Nifty అంటారండి. సపోజ్ Sensex ఫండ్ తీసుకున్నారు అంటే టాప్ మోస్ట్ 30 కంపెనీస్లో మీరు ఓనర్స్ అయ్యారు. Reliance, TCS, Wipro, doctor Reddy's, ఇలా HDFC bank, SBI bank, top most banks, top most కంపెనీస్లో మీరు ఓనర్స్ అవుతారు. ACC cement, Ambuja cement, Adani group of companies, ఇట్లా Sensex 30 తీసుకుంటే, అలాగే Nifty 50 తీసుకుంటే ఇండియాలో ఉన్న ఎన్ఎస్సిలో ఉన్న టాప్ మోస్ట్ 50 కంపెనీస్లో మీరు ఓనర్స్ అవుతారు. అయితే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం అంటే ప్రజలకి షార్ట్ పీరియడ్లో మీ డబ్బు తగ్గుతుంది, ఒక 3 years 4 years వరకు తగ్గుతుంది. హిస్టారికల్ రిటర్న్స్ అంటే మన దేశంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అంటే 2008లో గ్లోబల్ క్రైసిస్ కానీ, 2020లో కోవిడ్ క్రైసిస్ కానీ, తర్వాత ఏషియన్ క్రైసిస్ కానీ, ఇద్దరు మాజీ ప్రధానమంత్రులు దేశంలో చంపబడ్డారు, ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ టెక్ బబుల్ కానీ ఎన్ని వచ్చినా కానీ Nifty కానీ Sensex కానీ 10%, 12%, అరౌండ్ 14% లాంగ్ టర్మ్లో, అంటే more than 5 years, more than 7 years ఉంటే మీకు 10%, 12%, 14% రిటర్న్స్ వస్తున్నాయి. పవర్ ఆఫ్ కాంపౌండింగ్ వల్ల దీర్ఘకాలంలో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అనే వెపన్ ద్వారా ఆర్డినరీ పర్సన్స్ అంటే మన దగ్గర ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కానీ ఓనర్షిప్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే కంపెనీస్కి లాభాలు వస్తే మీ యొక్క షేర్ వాల్యూ పెరుగుతుంది, అంటే మీ క్యాపిటల్ అప్రిసియేషన్ అవుతుంది. కంపెనీస్కి నష్టాలు వస్తే మీకు తగ్గుతుంది, షార్ట్ పీరియడ్ తగ్గుతుంది. రెండవది ఏంటి, కంపెనీస్కి లాభాలు వస్తే మీకు డివిడెండ్స్ ఇస్తారు. డివిడెండ్స్ ఏమవుతుందంటే డైవర్సిఫైడ్ Equity Mutual Funds ద్వారా, అంటే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ద్వారా మీరు తీసుకుంటే మీకు యాడ్ అవుతూ ఉంటుంది. సో మనం ఏం చెప్తున్నామంటే కామన్ మ్యాన్కి ఒక భారతదేశంలో 5000 స్టాక్స్ ఉన్నాయి. ఏ కంపెనీ పడితే ఆ కంపెనీ స్టాక్లో కొనుక్కొని నేను కంపెనీ ఓనర్ని అయ్యాను, ఇన్వెస్టర్ని నేను, దీర్ఘకాలంలో ఉంటే లాభాలు వస్తాయి అనుకోవద్దు. కొన్ని కంపెనీస్ జీరో అయిన, మీరు పెట్టిన డబ్బు జీరో అయిన కంపెనీస్ కూడా ఉన్నాయి. అంటే మనం ఏం ప్రమోట్ చేస్తున్నామంటే ఆర్డినరీ పర్సన్స్కి ఒక కంపెనీయో, రెండు కంపెనీయో, మూడు కంపెనీలో, నాలుగు కంపెనీలో మీ సొంతంగా రీసెర్చ్ చేసి తీసుకుంటే మీకు డబ్బు పోయే అవకాశం ఉంటుంది. మీ సొంతంగా నాలెడ్జ్ ఏ కంపెనీ బాగుంటుందో ఏ కంపెనీ బాగోదో తెలియదు కాబట్టి ఆర్డినరీ పర్సన్స్కి మనం ఏం చెప్తున్నామంటే group of companies, index funds కానీ, డైవర్సిఫైడ్ Equity Mutual Funds కానీ ఇలాంటి వాటిలో మీరు ఇన్వెస్ట్ చేస్తే మన కోసం ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఉంటుంది. ఆ కంపెనీస్లో ఏదైనా ఫ్రాడ్ అయినప్పుడు మన కోసం షేర్లు అమ్మేస్తారు. ఇది గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఫండ్స్ అన్నీ గవర్నమెంట్ అండర్లో, సెబీ అండర్లో మ్యూచువల్ ఫండ్ సంస్థలు మేనేజ్ చేస్తాయి. మన డబ్బులు తీసుకొని పారిపోవడానికి ఉండదు, రెగ్యులేషన్ బాడీ ఉంటుంది. పైగా మన యొక్క డబ్బులు జీరో అవ్వవు. డైవర్సిఫైడ్ Equity మ్యూచువల్ ఫండ్లో డబ్బులు జీరో అవ్వవు. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే ఆర్డినరీ పీపుల్కి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఓనర్స్ అవ్వండి, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్లో ఓనర్స్ అవ్వండి. ఓనర్స్ అవ్వడం వల్ల కంపెనీస్కి మీరు డబ్బులు ఇస్తారు, షేర్లు కంపెనీస్లో ఓనర్స్ అవుతారు. అంటే 30 నుంచి 50 కంపెనీలో ఓనర్స్ అవుతారు, అంటే షేర్ హోల్డర్ అవుతారు. అవడం వల్ల కంపెనీస్కి డబ్బు వస్తే ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్స్పాండ్ చేస్తారు. ఇప్పుడు SBI bank ఉంది, HDFC bank ఉంది. ఒకప్పుడు లిమిటెడ్ బ్రాంచ్లు ఉండేవి, ఇప్పుడు దేశం మొత్తం ఎక్స్పాండ్ చేశారు. అంటే ఎప్పుడైతే ఈక్విటీస్ అంటే ఈక్వల్ ఆపర్చునిటీస్ కంపెనీస్ అంటే ప్రజల నుంచి డబ్బులు తీసుకుని వాళ్ళ షేర్లు ఇచ్చిన తర్వాత కంపెనీస్కి డబ్బు వచ్చినప్పుడు కంపెనీ ఏం చేస్తుందంటే బ్రాంచెస్ ఎక్స్పాండ్ చేస్తుంది. ఎప్పుడైతే బ్రాంచెస్ ఎక్స్పాండ్ చేస్తుందో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ జనరేట్ అవుతుంది, అంటే ఎక్కువ మంది ఉద్యోగులు తీసుకుంటారు, అంటే వాళ్ళకి డబ్బు వస్తుంది. మన దేశంలో ప్రజలకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువ జనరేట్ అయింది. వాళ్ళకి ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయిందో, వాళ్ళకి డబ్బు వస్తుందో, వాళ్ళు మళ్ళీ కన్జ్యూమ్ చేస్తారు, మళ్ళీ వస్తువులు కొనుక్కుంటారు, వాళ్ళ లివింగ్ స్టైల్ పెరుగుతూ ఉంటుంది, లావిష్ లివింగ్ స్టైల్ ఉంటుంది, ఇల్లులు కొనుక్కుంటూ ఉంటారు. మళ్ళీ ఆ కంపెనీ షేర్లన్నీ పెరుగుతుంటాయి. కంపెనీస్కి లాభాలు వస్తున్న కొద్దిగా కార్పొరేట్ ట్యాక్స్ ఎక్కువ కడతారు గవర్నమెంట్కి. అప్పుడు గవర్నమెంట్కి రెవెన్యూ జనరేట్ అవుతుంది. గవర్నమెంట్కి ఎప్పుడైతే రెవెన్యూ జనరేట్ అయిందో వాళ్ళు మళ్ళీ స్పెండ్ చేస్తారు రోడ్స్ మీద, లేదంటే సంక్షేమ పథకాల మీద, రకరకాలుగా వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద రకరకాలుగా వాళ్ళు స్పెండ్ మళ్ళీ వీటి మీద స్పెండ్ చేస్తారు. అలాగే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్లో గవర్నమెంట్ అండర్లో ఉండే కంపెనీస్ కూడా ఉంటాయి. వాటిలో కూడా మీరు గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే మీరు గవర్నమెంట్తో కూడా పార్ట్ వన్ అవుతారు. సో ఇలా ఇలా గవర్నమెంట్ మళ్ళీ స్పెండ్ చేయడం వల్ల ఏమైందంటే ఓవరాల్గా ఎకానమీ బూస్ట్ అయింది. ఎకానమీ బూస్ట్ అయ్యి జీడిపి బూస్ట్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే దేశము ఆర్థికంగా ముందుకెళ్తుంది. దేశం ఆర్థికంగా ముందుకెళ్ళిన క్రమంలో మన కామన్ మ్యాన్ కూడా ఆర్థికంగా ముందుకెళ్తాం. ఎప్పుడు కూడా డిపాజిటర్ అయితే మీకు లిమిటెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కస్టమర్ సేవింగ్స్ అకౌంట్లో, సేవింగ్స్ బ్యాంక్లో కస్టమర్ అయితే లిమిటెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. డిపాజిటర్ ఎఫ్డి ఆర్డి చేస్తే డిపాజిటర్ లిమిటెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడన్నా అప్పిచ్చి ఎక్కువ తీసుకుంటారు, మీకు కొంత ఇస్తారు. మేము అంటున్నాము డిపాజిటర్ అవ్వద్దు, సేవింగ్స్ అవ్వద్దు, పాలసీ హోల్డర్ అవ్వద్దు. పాలసీ హోల్డర్ అంటే ఇన్సూరెన్స్ పర్పస్, అది టర్మ్ ప్లాన్ తీసుకోండి, హెల్త్ ప్లాన్ తీసుకోండి, కానీ ఎండోమెంట్ వద్దు. ఇన్వెస్టర్ అవ్వండి, ఇన్వెస్టర్ ఓనర్షిప్ తీసుకోండి. అది కూడా ఓనర్షిప్ కూడా ఒక కంపెనీలో కాదు, గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో తీసుకోండి. గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మీరు ఓనర్షిప్ తీసుకుంటే ఒక సర్టెన్ పీరియడ్ తర్వాత, అంటే పుట్టడం మనం ఎలా పుట్టినా చనిపోయేటప్పుడు మనం ధనవంతుడిగా కాంపౌండింగ్ వల్ల ధనవంతుడిగా మారుతాం. ఏమిటి అంటే 100 పాయింట్ల దగ్గర స్టార్ట్ అయిన Sensex ఈరోజు సుమారుగా 75,000, 13 to 15% compounding returns ఇస్తుంది. Nifty కూడా అంతే, 1000 పాయింట్ల స్టాక్గా స్టార్ట్ అయిన Nifty ఈరోజు అరౌండ్ 22,000-23,000 దగ్గర ఉంది, అంటే 23 రెట్లు. అంటే ఎకానమీ ఎప్పుడు షార్ట్ పీరియడ్లో మీకు ట్రంప్ ఇష్యూల వల్ల కానీ, గ్లోబల్ జియో పొలిటికల్ ఇష్యూస్ వల్ల కానీ పడుతూ ఉంటాయి. కానీ దీర్ఘకాలంలో ఎకానమీ ఎప్పుడు ముందుకెళ్తుంది. దేశం యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంటే, ఎంప్లాయ్మెంట్ కానీ జీడిపి కానీ ఇవన్నీ బాగుంటే ఎప్పుడు కూడా దేశం ముందుకే వెళ్తుంది. ముందుకెళ్తాం అంటే ఏమిటి? టాప్ మోస్ట్ కంపెనీస్ పెర్ఫామ్ చేస్తాయి, మనం కన్జ్యూమ్ చేసే కంపెనీస్ పెర్ఫామ్ చేస్తాయి. ఆ కంపెనీస్లో మీరు ఓనర్షిప్ అయితే ఏమిటంటే, బాగా వర్షం వస్తుంది, ఒక ఇంటి కింద స్లాబ్ కింద మీరున్నారు, వర్షం నుంచి తప్పించు. అంటే ఇన్ఫ్లేషన్ బీట్ చేసి మీరు ఆర్థికంగా ముందుకెళ్ళాలంటే ఇన్వెస్ట్ చేసుకోవాలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో. గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలో నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. లేదంటే ఎనీ ప్రొఫెషనల్ ఫైనాన్స్ డిస్ట్రిబ్యూటర్ కానీ అడ్వైజర్ కానీ వాళ్ళకి కాల్ చేయండి, నేను చెప్తాము. అయితే ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే స్పెక్యులేషన్ వద్దు, ట్రేడింగ్ వద్దు, సింగిల్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి మీరు తెలిసి తెలియక డబ్బులన్నీ ఎరోడ్ చేసుకోవద్దు. చక్కగా ఇన్వెస్ట్ చేసుకోండి. రిస్క్ ఉంటుంది, రిస్క్ని మేనేజ్ చేసుకోవాలి, దీర్ఘకాలం ఉండాలి. ఎలా ఇన్వెస్ట్ చేయాలనేది మనం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మనం చెప్దాం. సో మనం ఏం చెప్తున్నామంటే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్లో ఓనర్స్ అయ్యి మన యొక్క స్టేటస్ మార్చుకునేలాగా మనం ముందుకెళ్ళాలి. రేపు అనేది ఉంది కాబట్టి ఈ రోజుతోనే మనకు వరల్డ్ ఎండ్ కాదు కాబట్టి భవిష్యత్తు కోసం ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళ తర్వాత సడన్గా మనకు ఉద్యోగం పోయినా కానీ, ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కానీ, రిటైర్మెంట్ కోసం మన పిల్లల మీదో, మన ఫ్రెండ్స్ మీదో, బంధువుల మీదో ఆధారపడకుండా మనం ఒక అసెట్, ఫైనాన్షియల్ అసెట్ బిల్డ్ చేసుకోవాలి. లేదంటే స్థలాలు అమ్ముకొని ఆ డబ్బుతో వాళ్ళు బతకాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఒక ఫైనాన్షియల్ అసెట్ బిల్డ్ చేసుకోవాలంటే గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో కొంచెం మొత్తమైనా పర్వాలేదు, 100, 200, 500, 1000 రూపాయలైనా పర్వాలేదు, గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఓనర్షిప్ తీసుకుంటే అంతిమంగా మీకు లబ్ధి చేకూరుతుంది. షార్ట్ పీరియడ్లో మిరాకిల్స్ జరగవు, లాంగ్ రన్లో మీకు వెల్త్ క్రియేట్ అవుతుంది. షార్ట్ పీరియడ్లో వచ్చే డబ్బు ఎప్పుడు కూడా నిలబడదు. సో స్పెక్యులేషన్, ట్రేడింగ్ అవాయిడ్ చేసి ఇన్వెస్టింగ్ చేయమని ప్రజలు నేను మరీ మరీ కోరుతున్నాను.